Hi friends, welcome to Icon Kitchen. ఈరోజు మీకోసం టేస్టీగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో అసలు గరం మసాలాని వాడకుండా చేసి చూపిస్తాను. ఇలా కనుక try చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని మంచిగా నీళ్ళలో కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత పసుపుని వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. మీకు కారం ఎక్కువ తినే అలవాటు ఉంటే ఇంకో స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంత చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. వీటిని మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టినా ఓకే. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బగోను పెట్టుకోండి. దీంట్లోకి 4 పావుల దాకా ఆయిల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె వేడయ్యాక దీంట్లోకి కాస్తంత బండ పువ్వు అలాగే ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేయండి. ఇవి ఫ్రై అయ్యాక దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్కి రావాలి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఒక అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టుని వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం చికెన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. చికెన్ మొత్తంని వేసేసి మీడియం ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి. చూడండి, 5 మినిట్స్కి ఇలా వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మరొకసారి కలుపుకుందాం. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచాలండి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది చికెన్ అన్నది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాలకి ఇలా కొంచెం దగ్గరికి వస్తుంది. చికెన్ ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం మెంతాకును వేసుకోవాలి. ఈ చికెన్ కర్రీలో ఇదే టేస్టీగా ఉంటుందండి. ఈ మెంతాకు అన్నది అస్సలు స్కిప్ చేయకండి. ఎక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది మెంతాకు అన్నది. కొత్తిమీరని కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చూడండి, కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు 5 మినిట్స్కి ఇలా ఆకంతా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ అంత కుడక పొడిని వేసుకోవాలి. నేను ఇక్కడ గరం మసాలా వేయడం లేదండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తం ఉడికిపోయి ఉంటుంది. మీకు గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ని యాడ్ చేయండి. నేను వాటర్ పోసేది స్కిప్ అన్నది మిస్ చేశాను. చూడండి, మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. Thank you so much. Icon కిచెన్ని support చేయండి. Thank you all.